జై సిబిఎన్,
వెనకరా.
ఏం మొదలు
న్యూస్.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి NGO కాలనీ, కాకతీయ నగరు, అదేవిధంగా కర్లకుంట గ్రామాల నుంచి మరి మహిళలందరూ కూడా మహిళలందరూ కూడా మరి విజయోత్సవాన్ని తెలియజేయడానికి పాదయాత్ర చేయడానికి మొదలు పెట్టడం జరిగింది. ఇది మరి NGO కాలనీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి ఎలమ కోటప్పకొండ దాకా పాదయాత్ర జరుగుతుంది. మరి ఇక్కడ మహిళలందరూ కూడా పార్టీకి అండగా ఉండి పార్టీని గెలిపించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైనందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా నరసరావుపేటలో ఇరవై ఏళ్ళ తర్వాత ఉమ్మడి అభ్యర్థిగా అరవింద్ బాబు గెలిపించినందుకు, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినందుకు మరి మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మరి వారితో పాటు మరి కార్యకర్తలు, నాయకులు, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయమని అందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. మరి తెలుగుదేశం పార్టీకి అండంటే మాకు ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా కార్యకర్తలు, వాళ్ళందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు తరఫున మేమందరం కూడా పాదాభివందనం చేస్తున్నాము. జై తెలుగుదేశం, జై జనసేన, జై టీడీపీ.
జై తెలుగుదేశం.